Nuvunte నా జతగా సీరియల్ ఎపిసోడ్లో హరివర్ధన్ రావు దేవాతో చెప్తూ ఉంటాడు, మిథునాకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నువ్వే. నీ శత్రువుల కారణంగానే మిథున ఈరోజు చావు బ్రతుకుల మధ్య ఉంది. మిథున నీతో ఉంటే సంతోషంగా ఉంటుంది అని నాతో చెప్పింది. నిన్ను బర్త్డే గిఫ్ట్గా ఇమ్మని కూడా అడిగింది. నేను కూడా ఆలోచించాను. నా కూతురు సంతోషమే నాకు ముఖ్యం అనుకున్నాను. తను సంతోషంగా ఉండడం కోసమే నిన్ను తనకి భర్తగా అంగీకరిద్దాము, నా అల్లుడుగా అంగీకరించాలనుకున్నాను. కానీ నీ వల్ల తనకి ఇంత ప్రమాదం ఉన్నప్పుడు మిథునని ఏ ధైర్యంతో నీకు అప్పగించాలి? నీ ప్రాణానికే గ్యారంటీ లేనప్పుడు నా కూతురు ప్రాణానికి నువ్వు ఎలా గ్యారంటీ ఇస్తావు? నువ్వు మంచివాడివి, నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోగలవు. తన కోసం ప్రాణాలు ఇవ్వగలిగినంత ప్రేమ నీకుంది. కానీ ఇప్పటి వరకు రెండుసార్లు నా కూతురు చావు చివరి వరకు వెళ్ళొచ్చింది. ఏ నమ్మకంతో నా కూతుర్ని నీకు అప్పగించాలి? అందుకే నువ్వు నా కూతుర్ని వదిలేసి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపో, మళ్ళీ తన జీవితంలోకి తిరిగి రాకు అని హరివర్ధన్ రావు దేవాకి దండం పెడుతూ కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను అని వంగి తన కాళ్ళు పట్టుకుంటూ ఉంటాడు. ఇక దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, మిథునాని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. మిథునా లేనిది నేను అసలు బ్రతకలేను. ఒకప్పుడు మిథునాని అసహ్యించుకున్నాను. తనని నా దగ్గర నుంచి పంపేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను. కానీ నాకు తెలియకుండానే మిథునని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. ఇప్పుడు తనని వదిలి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. మిథునకు ఎలాంటి ఆపద రాకుండా నేను తనని కాపాడుకుంటాను అని హరివర్ధన్ రావుతో చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు అయితే, ఇప్పుడు నువ్వు మిథునని బుల్లెట్ బారి నుంచి కాపాడగలిగావా? నీ శత్రువుల వల్ల ఎప్పుడు ఎక్కడ నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందా అని నేను భయంతో బ్రతకలేను. దయచేసి నా కూతురు నాకు వదిలేసి నువ్వు తనకి దూరంగా వెళ్ళిపోదేవా, నీకు దండం పెడతాను అని అంటూ ఉంటాడు. ఇక దేవా, ఎవరు మన జీవితంలో లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేమో, అదే నిజమైన ప్రేమ. మిథున మీద నాకున్న ప్రేమ కూడా అలాంటిదే. మిథున నా ప్రాణమైనప్పుడు నా ప్రాణాన్ని వదిలేసుకొని నేను ఎలా వెళ్ళిపోగలను? దయచేసి మీరే నన్ను అర్థం చేసుకోండి అని అంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు, నువ్వు మిథునని నిజంగానే ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవ, నా ప్రాణం ఇచ్చే అంతగా ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు అయితే, నువ్వు మిథునని నిజంగా ప్రాణంగా ప్రేమించేది నిజమైతే నువ్వు ఇంకేమీ మాట్లాడకుండా మిథున జీవితంలోంచి వెళ్ళిపోదేవా. నిజమైన ప్రేమ ఎప్పుడు బలి కోరదు. ప్రేమించిన వ్యక్తి సంతోషంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటుంది. నువ్వు తనని నిజంగా ప్రేమిస్తే తను ప్రాణాలతో ఉండాలని కోరుకో. ఇంకెప్పుడు నా కూతురు వైపు కన్నెత్తి కూడా చూడకు, తన జీవితంలోకి రావాలని అనుకోకు. అలా కాకుండా నా కూతురు జీవితంలోంచి వెళ్ళిపోకపోతే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలవుతాయి. నా కూతురి ప్రాణాలు బలి తీసుకోవడం కోసమే నువ్వు నా కూతురు జీవితంలోకి వెళ్ళినట్టు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే కూర్చున్న చోట కూలబడిపోయి, నాకు ప్రేమించడం మాత్రమే తెలుసు, మోసం చేయడం తెలీదు. నాకు మిథున మీద ఉన్న ప్రేమ చాలా స్వచ్ఛమైనది. నా ప్రేమ ఎంత స్వచ్ఛమైనదో చెప్పడానికి నా కన్నీళ్లే సాక్ష్యం. మీరు నన్ను ఏమన్నా ఎంత అవమానించినా పడతాను, కానీ మిథున మీద నాకున్న ప్రేమని అనుమానించారు. అందుకే మిథునను వదిలేసి వెళ్ళిపోవడం అంటే నేను ప్రాణం వదిలేసి వెళ్ళిపోవడమే. నా ప్రేమ స్వచ్ఛమైనదని మీకు నిరూపించడం కోసం ప్రాణం పోతున్నంత బాధ ఉన్నా సరే మిథునను వదిలేసి వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు, నువ్వు అబద్ధం చెప్తున్నావని, మళ్ళీ తన జీవితంలోకి తిరిగి రావని ఏంటి నమ్మకం దేవా అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవా, చెప్పాను కదా సార్, నాకు ప్రేమించడం మాత్రమే తెలుసు, మోసం చేయడం తెలీదు. మీ నమ్మకం కోసం మిథున సాక్షిగా మీకు మాటిస్తున్నాను. మిథున మీద నాకున్న ప్రేమను చంపుకుని నాలో నేను నరకం అనుభవిస్తాను తప్ప మిథున జీవితంలోకి తిరిగి రాను అని హరివర్ధన్ రావు చేతిలో తన చేయి వేసి ఒట్టు వేస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన ఆదిత్య దూరం నుంచి దేవా హరివర్ధన్ రావు చేతిలో చేయి వేసి మిథున జీవితంలోంచి వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉండడం చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక దేవ మిథున దగ్గరకు వచ్చి తన దగ్గర కూర్చొని అలాగే మిథునని చూస్తూ ఏడుస్తూ బాధపడుతూ, నిన్ను వదిలి వెళ్ళడం అంటే నా ప్రాణాన్ని విడిచి వెళ్ళడమే అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మిథున స్పృహలోంచి బయటికి రావడంతో దేవా దేవా అని పిలుస్తూ ఉంటుంది. ఇక తనని చూసి హరివర్ధన్ రావు చాలా సంతోషపడుతూ మిథున ఎలా ఉందమ్మా అని తనని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున, నేను దేవాన్ని చూడాలి నాన్న, దేవాతో మాట్లాడాలి, ఒకసారి తనని పిలవండి నాన్న అని అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు ఏం సమాధానం చెప్పలేక అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక మిథున, దేవాని పిలవండి నాన్న, నేను తనతో మాట్లాడాలి అని అడుగుతూనే ఉంటుంది. ఇక దేవా రాకపోయేసరికి పడుకోనున్న మిథున బలవంతంగా పైకి లేస్తూ ఉంటుంది. ఇక కంగారు పడిపోయిన హరివర్ధన్ రావు, లేవద్దు మిథున, పైకి లేవద్దమ్మా, నీ పరిస్థితి బాగలేదు అని చెప్తూ ఉంటాడు. ఇక మిథున ఏడుస్తూ, దేవాన్ని చూడాలి నాన్న, తనని పిలవండి, లేదంటే నేనే తన దగ్గరికి వెళ్తాను అని బెడ్ మీద నుంచి పైకి లేవబోతూ ఉంటుంది. ఇక మిథునని వదిలేసి వెళ్ళిపోయిన దేవ మిథునని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.